కాంగ్రెస్ పార్టీ అట్టహాస్యంగా, అట్టహాస్యంగా అని చెప్పొచ్చు, అట్టహాసంగా కాకుండా హాస్యంగా అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మహాలక్ష్మి పథకాన్ని అట్టహాసంగా ఓపెన్ చేసి అట్ట హాస్యాస్పదంగా తయారైంది ఆ పథకం అనేది. ఎట్లా అంటే ఒక అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఈ పథకం. వాళ్ళు చెప్పే లెక్కల ప్రకారము 18.86 లక్షల మందికి ఈ గ్యాస్కి సంబంధించిన రాయితీ వచ్చిందని దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. మహాలక్ష్మి పథకంలో 18.86 లక్షల మందికి కాదు, 18.86 లక్షల సిలిండర్లకు మాత్రమే రాయితీ వచ్చిందని రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఒక వ్యక్తి రెండుసార్లు బుక్ చేసుకుంటే రెండుసార్లు రాయితీ వచ్చే అవకాశం ఉంది. ఒక వ్యక్తి 10 సార్లు బుక్ చేసుకుంటే సిలిండర్ని 10 సార్లు రాయితీ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని కూడా ఊదరగొడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. కాంగ్రెస్ వంటి చెత్త ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మనం చూడడం గమనార్హం. ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడానికే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డదా ఏంది అనే విషయం కూడా తెలంగాణ ప్రజలకు అర్థం కావట్లేదు. ప్రజల్లో చాలామంది బాధపడుతున్నారు. మహాలక్ష్మి పథకం కింద ఏదైతే స్కీమ్ ఉందో సిలిండర్ రాయితీ అనేది 500కే సిలిండర్ అనే పథకము, ఈ 500 సిలిండర్ అనే పథకము 18.86 అంటే 18,86,000 మందికి మాత్రమే, 86,000 సిలిండర్లకు మాత్రమే రాయితీ లభించింది తెలంగాణ రాష్ట్రంలో. దీన్ని కూడా వక్రీకరించి ప్రజలను మోసం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రవర్తిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ విచ్చలవిడితనానికి ఇదే ఒక నిదర్శనము. మహిళలకు ఇస్తానన్న 2500 రూపాయలు ఏ ఒక్క మహిళ అకౌంట్లో పడకపోవడం దురదృష్టకరం. ఫ్రీ బస్సు పేరిట మహిళలు కొట్టుకు సచ్చేలాగా, మహిళలు తన్నులు తినేలాగా, వాళ్ళ ఇండ్లలో సంసారాలు సరిగ్గా చేయకుండా రోడ్డు ఎక్కే విధంగా మహిళల పట్ల విచ్చలవిడిగా ప్రవర్తన ఏర్పరిచే విధంగా ఆ ఫ్రీ బస్ పథకం అనేది ఉంది. ఫ్రీ బస్ పథకం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందో అది అందరికీ, మహిళలకు, పురుషులకు, ఉద్యోగస్తులకు, ఇట్లా ఏదైనా ఒక పర్టికులర్ వ్యవస్థకు సంబంధించిన వాళ్ళకి ఇచ్చుంటే ఖచ్చితంగా ఆ ఫ్రీ బస్ పథకం అనేది అద్భుతంగా పనిచేయగలిగేది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? ఫ్రీ బస్ని మహిళలకు అని చెప్పి ఇండ్లలో సంసారాలు చేసుకొని పద్ధతిగా ఉండే స్త్రీలను కూడా రోడ్డెక్కించి రోడ్డు పాలు పట్టించింది. అదే ఎంప్లాయీలకు ఇబ్బంది పెడుతుంది సీట్లు దొరకకుండా. అట్లా కూడా స్త్రీలే ఇబ్బంది పడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వము చెత్త హామీలు, చెత్త స్కీములు, భాగ్యలక్ష్మి బంపర్ డ్రా లాంటి వాళ్ళ మేనిఫెస్టోను తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద రుద్ది రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వము. భారతదేశాన్ని మొత్తాన్ని భ్రష్టు పట్టించడానికి రాహుల్ గాంధీ అనే వ్యక్తి మరొక భ్రష్టు పట్టించే గ్యారంటీల స్కీమ్ని, అదే స్కామ్ స్కీమ్ని ప్రజలకు పరిచయం చేయడానికి మళ్ళీ కొత్త స్కామ్కు తెరలేపిండు. కాంగ్రెస్ అంటేనే స్కాములు, కుట్రలు, కుళ్ళు, కుతంత్రాలు, ఎత్తుగడలు, మోసాలు, మభ్యపెట్టడము, ఇటువంటి కార్యక్రమం చేయడంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులను మించిన వాళ్ళు లేరు అని ఈ మహాలక్ష్మి పథకము ఏదైతే 18,86,000 సిలిండర్లకు మాత్రమే రాయితీ ఇచ్చి 18 లక్షల మందికి ఇచ్చినామని ఊదరగొడుతున్న నీచమైన రాజకీయం ఇంకొకటి ఉండదు. తెలంగాణ ప్రజలు గమనించాలి, కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. వచ్చే లోక్సభ స్థానంలో కాంగ్రెస్కు ఒక్క సీటు కూడా దక్కకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేల్కోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రజలకు సూచించడం జరుగుతుంది.